నాయకులందరికీ ప్రజలందరి తరపున నా యొక్క విన్నపం ఏంటంటే, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా నాయకులు అని చెప్పుకునేవారు ఈ దేశం మొత్తం ఉన్నారు. ఈ రాజకీయ నాయకులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అందుకే రాజకీయాల్లో కలకాల మిత్రులు ఉండరు, కలకాల శత్రువులు కూడా ఉండరు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రాజకీయ నాయకులు లోపల లోపల చేసేది మాత్రం చేస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళందరికీ ప్రజల తరపున నా యొక్క విన్నపం ఏమిటంటే, ఏదైనా ఒక పని చేసే ముందు ఆలోచనతో చేస్తే బాగుంటుంది. అంతేకాని కక్ష సాధింపులతో ప్రజాధనాన్ని వృధా చేయకూడదు. ఎందుకంటే ఈ మాట అంటున్నానంటే, ఒక పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా చేస్తుంటే ఆ కట్టడాలు కావచ్చు, ఏదైనా సరే కూల్చేయడం చేస్తున్నారు. అలాగే ఇంకొక పార్టీ వచ్చి ముందు కట్టిన పార్టీ వాళ్ళ కట్టిన కట్టడాలను కూల్చేస్తున్నారు. దానివల్ల prajadhanam ఎంత వృధా అవుతుందో ఆలోచించండి. ఎంత దారుణం అసలు. అసలు ప్రజల యొక్క ధనాన్ని వృధా చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? ప్రజల్ని బాగు చేయమనేసి మీకు అధికారం ఇస్తే కక్ష సాధింపుతో వాళ్ళు కట్టారనేసి మీరు కూల్చడం, వీళ్ళు కట్టారనేసి వాళ్ళు కూల్చడం జరుగుతుంది తప్ప అంతకు మించి ఏం జరగడం లేదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మన స్టేట్లోనే తీసుకోండి, ఈ మధ్యకాలంలో పార్టీ కార్యాలయం కూల్చేసినారు అనేసి అది మిత్రపక్షం అడుగుతూ ఉంది. వీళ్ళు ఏమంటారు, అంతకుముందు ప్రజావేదిక కూల్చేశారు కదా అనేసి అని వీళ్ళు అంటున్నారు. దీనివల్ల నష్టపోతున్నది ఎవరంటే ప్రజాధనమే నష్టపోతుంది. ప్రజావేదికని ఎలా కూల్చారు? అది నాసి రకంతో కట్టారు. ఆ కట్టిన కట్టడం అమౌంట్తో మంచి బిల్డింగే మనం కట్టుకో ఉండొచ్చు, ఒరిజినల్ బిల్డింగు. అలా కట్టకుండా డబ్బులు వృధా చేశారు అని కోర్టు యొక్క ఉత్తర్వులతోనే ఆ బిల్డింగ్ కూల్చడం జరిగింది. అది ఎంత నాసిరకంగా కట్టారో విత్ ప్రూఫ్తో అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చూపించారు. కావాలంటే ఆ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, వెళ్ళి కావాలంటే చూడండి. ఇక పార్టీ కార్యాలయం అంటారా, పార్టీ కార్యాలయాన్ని ముందున్న గవర్నమెంటు ఎక్కడికైనా కూల్చలేదే. స్టేట్ మొత్తంలో ఎన్నో కార్యాలయాలు ఉన్నాయి, ఏ ఒక్క కార్యాలయం కూడా కూల్చలేదు. పార్టీ కార్యాలయం అనేది ఎందుకు కూల్చలేదంటే అది గవర్నమెంట్ యొక్క దీని నుంచి కోర్టు ఉత్తర్వులతో ఇంత ల్యాండ్ అనేసి లీజుకి తీసుకొని విత్ అమౌంట్ పే చేసి కట్టుకోవడం జరుగుతుంది.
మరి అందరికీ తెలిసిన విషయమే ఇది. మరి అలాంటి పార్టీ కార్యాలయాన్ని కూల్చడం ఎంతవరకు కరెక్టో ప్రజలందరూ ఆలోచించండి, నాయకులు కూడా మీరు ఆలోచించండి. కావున నాయకులందరికీ ప్రజలందరి తరపున నా యొక్క విన్నపం ఏంటంటే, దయచేసి మీ యొక్క కక్ష సాధింపుల కోసం ప్రజాధనాన్ని వృధా చేయకండి. కట్టిన కట్టడాలను అలాగే ఉంచి దానిని దేనికైనా యూజ్ చేయండి, కానీ కూల్చే పని చేయకండి. ప్రజాధనాన్ని వృధా చేయకండి. ఇది ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క నాయకుడికో నేను చెప్పడం లేదు. ఏ నాయకుడైనా కావచ్చు, ప్రతి ఒక్క నాయకులకి ఈ విషయాన్ని ప్రజల తరపు నుంచి నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకుని మీరు ఇచ్చిన హామీల్ని స్టేట్ని డెవలప్మెంట్ చేయడానికి మీ యొక్క అధికారాన్ని వినియోగిస్తే బాగా ఉంటుందనేసి తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అలాగే subscribe కూడా చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.